అలాగే మనము సంపాదించిన సంపాదనని ఎలా అనుభవించాలో చాలామందికి తెలియదు. అనుభవిస్తున్నామనే మోహంలో ఉంటారు. కానీ ఒక చిన్న కథను నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇది కూడా నేను సోషల్ మీడియాలో ఒకళ్ళు చెప్తే విన్నాను, నాకు చాలా బాగా అనిపించింది. నా సబ్స్క్రైబర్స్ కూడా, నా వ్యూవర్స్ కూడా వినాలన్న ఒక తాపత్రయంతో నేను మీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒకడు మంచి ఇల్లు ఉంది, తనకు తన అంటూ ఎవరూ లేరు, అంటే ఉన్న తల్లి తండ్రి చనిపోయారు, యుక్త వయసుకు వచ్చాడు, బాగా సంపాదించాడు, సంపాదించాలి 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 అని చెప్పి సంపాదించాడు. తను పెళ్లి చేసుకోవాలి, వయసు మితిమీరిపోతుందన్న విషయం కూడా మర్చిపోయాడు. ప్రతి ఒక్కళ్ళు అడిగేవాళ్ళు పెళ్లి చేసుకొని, నేను బాగా సంపాదించిన తర్వాత చేసుకుంటే ఇప్పుడేం తొందర ఉంది అని. నలభై ఏళ్ళు వచ్చేసాయి అతనికి, నలభై ఏళ్ళు వచ్చేసాయి, మరణమాసన్నమయ్యింది. యమదూతలు వచ్చి ఇంటి ముందు నిలబడ్డారు రా అని. ఏంటిది, నేను సంపాదించిన సంపాదన పెళ్లి చేసుకొని అనుభవించాలి, నా దగ్గర ఉన్న ఆస్తి మీకు ఇచ్చేస్తాను, నాకు ఆయుష్నివ్వమని అడుగుతాడు. అదేలా, నీ డబ్బు మేమేం చేసుకుంటాం, నీ ఆయుష్ అయిపోయింది రమ్మంటారు. అయితే ఒక్క క్షణం నాకు సమయం ఇమ్మని చెప్పి అతను ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ డబ్బునంతా మూట కట్టేసి ఒక పేపర్ మీద ఒక సందేశం రాశాడు. నేను మూర్ఖత్వంతో డబ్బు మీద ఆశతో జీవితాన్ని నేను ఆనందంగా అనుభవించలేకపోయాను. పెళ్లి చేసుకొని భార్యాబిడ్డల్ని సంతోషంగా చూసుకోవాలన్న ఆలోచన రాలేదు. సమయాన్ని వృధా చేశాను, ఆయుష్ కాస్త తీరిపోయింది. మీరు ఈ ధనం ఎవరికైతే ముడుతుందో వాళ్ళు దీన్ని తీసుకొని మీరు అనుభవించండి. నేను ఏ జన్మలోనూ మీకు బాకీ ఉన్నాను కాబట్టి సంపాదించడానికి భూమి మీదకి వచ్చానన్న ఒక స్పృహ నాలో వచ్చిందని ఒక లెటర్ రాసి ఆ డబ్బు మూటలో పెట్టేసి ఇంటి బయటికి అలా విసిరేసి వచ్చేసాడు. వచ్చేసారు యమదూతలు ఆయన్ని ఆ యమపాశం వేసేసి ఆ ప్రాణాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ మనందరికీ ఏం సందేశం వస్తుంది? అనుభవించటం నేర్చుకోవాలి. ఎంతలో ఉంటే అంత అనుభవించాలి. మంచి బట్టను కట్టాలి, మంచిగా ఆహారం తినాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి. వయస్సులో ఉన్నప్పుడు అంటే ఏ వయస్సుకు తగిన పని వాళ్ళు చేయాలి. వివాహం చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, సుఖంగా ప్రశాంతంగా జీవించాలి. డబ్బు కోసం ప్రయాస పడుతూ అసలైన జీవితాన్ని కోల్పోయాడు. ఇప్పుడు అతను ఏం చేశాడు? జీవితాన్ని కోల్పోయాడు. ఏమి ఎందుకు పుట్టాడో తెలియదు, ఎందుకు సంపాదించాడో తెలియదు, వెళ్ళిపోయాడు. ఎవరి కోసం సంపాదించాడు? అదే సంపాదిస్తూ సంపాదిస్తూ వయసులో ఉన్నప్పుడే పెళ్లి చేసుకొని బిడ్డల్ని కని ఆ ధనాన్ని వినియోగించుకుంటూ వెళితే కాస్త కర్మ పెరిగి ఇంకా ఆయుష్ కూడా పెరిగేదేమో కదా, భార్య యొక్క మాంగళ్య బలం చేత. కాబట్టి మనలో అవేర్నెస్ తీసుకురావటానికి ఇలాంటి కథలు చాలా చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీరు ఆస్వాదిస్తారని అనుకుంటూ స్వస్తి.